ఎప్పుడూ ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను. అరే రే, ఈసారి నేను కమ్మలు మర్చిపోయాను. ఏం పర్లేదు, మన శారీకి మ్యాచ్ అయ్యేలాగా మనమే తయారు చేసుకుందాం. యాక్చువల్లీ కమ్మలు అయితే చాలానే ఉన్నాయి, కానీ చెంపస్వరాలు అయితే కొన్నే ఉన్నాయి. ఈ రోజు నేను అప్సైక్లింగ్ చేస్తున్నాను నా ఓల్డ్ జ్యువెలరీని. ఆ ఓల్డ్ జ్యువెలరీకి ఉన్న మొనాలిసా బీడ్స్ని నేను పక్కకు తీసేశాను. తర్వాత నా మైండ్లో ఒక శారీ అనుకున్నాను. ఆ శారీకి తగ్గట్టుగా నా దగ్గర బీడ్స్ ఉన్నాయి, బీడింగ్ వైర్ ఉంది, నెక్లెస్ కనెక్టర్స్ ఉన్నాయి. ఇంకేం కావాలి? జస్ట్ ఒక క్రియేటివ్ ఐడియా. ఒక గంట సేపు నా బుర్రను బద్దలు కొట్టుకుంటే ఇది చేద్దాం కదా అనిపించింది. ఫస్ట్ అయితే ఈ నెక్లెస్ కనెక్టర్స్కి వైర్తో ముడేశాను. తర్వాత నైన్ నైన్ బీడ్స్ ఎక్కించడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మొనాలిసా బీడ్స్ వాటిని ఇలా లాక్ చేస్తూ ఉన్నాను. మీకు ఒకవేళ వీడియో అర్థం కాలేదంటే ఫుల్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, మర్చిపోకుండా చూడండి. ఈరోజు త్రీ లేయర్స్తో చెంపస్వరాలు చేసుకుందాం అనుకున్నాను. ఈ ఓల్డ్ జ్యువెలరీ అప్సైక్లింగ్ ఐడియా ఎలా ఉందో మీరే చెప్పాలి. అయితే నా దగ్గర హుక్స్ లేవు చెంపస్వరాలు కనెక్ట్ చేసుకోవడానికి, అందుకే నేను హెయిర్ పిన్స్ యూస్ చేసి ఇలా తయారు చేశాను. నచ్చిందా మరి?